Vemulawada నియోజకవర్గం కథలాపూర్ మండలం బొమ్మెన గ్రామంలోని శ్రీ పెద్దమ్మ తల్లి బోనాల జాతరలో డాక్టర్ గోలి మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొమ్మెన గ్రామం ముదిరాజు కులస్తులు డాక్టర్ గోలి మోహన్ని డప్పు చప్పుళ్ల మధ్య ఘన స్వాగతం పలికారు. పెద్దమ్మ తల్లి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముదిరాజు కులస్తులు మాట్లాడుతూ, మా గ్రామంలో జరుగుతున్న పెద్దమ్మ తల్లి జాతరకు మేము అడగగానే మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించి మాకు సహకరించిన డాక్టర్ గోలి మోహన్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ముదిరాజు కులంలో ఎక్కువ వరకు కులవృత్తిని నమ్ముకుని బతుకుతున్నామని, ఈ వృత్తిలో ఎలాంటి లాభాలు లేవని, మా పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉందని, చదువు ఉద్యోగం లేక వాళ్ళు కూడా మాలాగా అవుతారని భయంగా ఉందని అన్నారు. ఎంతో మంది యువతకు దారి చూపిస్తూ చదువు ఉపాధి అందిస్తున్న మీరు మా గ్రామంలోని ముదిరాజు పిల్లలకి సరైన మార్గం చూపించాలని, మా పిల్లల భవిష్యత్తుకు మీరు భరోసా ఇవ్వాలని కోరారు. రాబోయే రోజుల్లో మీరు వేములవాడ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని మా మద్దతు మీకే ఇస్తామని అన్నారు. ఇలాంటి నాయకుడు మా నియోజకవర్గంలో ఉండటం మా అదృష్టమని, మీ వెంట అన్ని గ్రామాల ముదిరాజు కులస్తులు అండగా ఉంటామని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గోలీ మోహన్ మాట్లాడుతూ, నన్ను ఎంతో ఆప్యాయంగా బొమ్మెన గ్రామంలోకి ఆహ్వానించిన ముదిరాజు కులస్తులకు, మహిళలకు, యువకులకు, అన్ని వర్గాల ప్రజలకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో నేను వేములవాడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని, ఈ బొమ్మెన గ్రామంలోని అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించాలని కోరారు. అనంతరం ముదిరాజు కులస్తులు పెద్దలు డాక్టర్ గోలీమోహన్ని శాలువాలతో సత్కరించారు.
ఫోన్ వాడిని, ఫోన్ వాడి.
వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అన్న గోలిమోహన్ అన్న గారు ఈరోజు బొమ్మెన గ్రామంలో పెద్దమ్మ పండుగకు విజేస్తూ ఈరోజు సహకరించారు. అన్నదానానికి అన్నగారిని ఈరోజు ఆహ్వానించడం, ఎన్నుకోవడం జరిగింది. అన్నగారిని డబ్బులతో ఈ విషయానికి చేసిన మా ముద్రా సంఘం బొమ్మెన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ అన్నగారు మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
అన్నదాన కార్యక్రమానికి సహకరించినందుకు అన్నగారికి ఎప్పుడు మేము మద్దతు ఉండగలుగుతాము. ఎంబడ అన్నంటే ఎంబడి ఉంటామని, ఎల్లకాలం సహకరిస్తామని కోరుకుంటున్నాం.
వేములవాడ నియోజకవర్గం బొమ్మెన గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి జాతరను ముదిరాజు కులస్తులు ఎంతో ఘనంగా నిర్వహించారు. అట్టి ఒక జాతరకు నన్ను ఆహ్వానించినటువంటి ఈ బొమ్మెన గ్రామ ముదిరాజు సంఘ కులస్తులందరికీ కూడా పెద్దమ్మ తల్లి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దమ్మ తల్లి మన అందరినీ ఎల్లవేళలా చల్లగా ఉంచుతూ ఈ బొమ్మెన గ్రామాన్ని అన్ని విధాల మనల్ని ఆదుకోవాలని అమ్మవారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఈ వేములవాడ నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని నా గ్రామంగా చేస్తూ నేను రాబోయే రోజుల్లో వేములవాడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా కాబట్టి నాకు ఖచ్చితంగా ఇక్కడ నుండి ఉన్నటువంటి ముదిరాజు సంఘ కులస్తులు మీ యొక్క మద్దతునివ్వండి. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళను ఎవరు కూడా దగ్గర తీయరు. మన పిల్లలు ఎదగాలి, మనం ఎదగాలి. మనందరి దగ్గర ఆర్థిక స్తోమత ఉన్నప్పుడు మాత్రమే మనం అన్ని విధాల ఎదుగుతామన్నటువంటి దాన్ని నేను తెలుసుకొని ఈరోజు మధ్యతరగతి కుటుంబంలో ప్రతి ఒక్క వ్యక్తి చదువుకోవాలి, ఉద్యోగంలో ఉండాలి, ఆర్థికంగా ఎదగాలని నేను 120 విలేజ్లు తిరుగుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజు కులస్తులకు నేను తెలియదు ఏంటంటే, మీరు ప్రకృతిని నమ్ముకొని చాలా రోజుల నుంచి బతుకుతారు. కానీ ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడల్లా మనకు జరిగేటువంటి నష్టాన్ని ఏ ప్రభుత్వాలు కానీ లేకపోతే ఎవరు కానీ పూడ్చలేరు. కాబట్టి మనము ఇప్పటి నుంచి మన పిల్లలను, మన జనరేషన్ అంటే మనకి ఇప్పుడు రాబోయే తరాల పిల్లలను ఖచ్చితంగా చదివించండి. మన కులస్తుల్లో కూడా ఎవరైనా ఆర్థికంగా లేకపోతే వారికి ఫీజు కట్టి చదివించే బాధ్యత నాది. ఎవరైనా మన నుంచి ఇక్కడి నుంచి అమెరికా, లండన్, కెనడా పోవాలనుకున్నప్పుడు మనకి ఆర్థిక లేనప్పుడు నేను ఫీజు కడతాను, నేను పంపిస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా చదువుకోవాలి, ముందుండాలి. ఇవన్నిటికీ నేను మీకు ఎల్లవేళలా అండగా ఉంటాను. కాకపోతే మీరు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలలో అంటే అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, అన్ని రకాల పార్టీలు ఉంటాయి. పార్టీలు వేరు, ప్రజలు వేరు కాదు. పార్టీలు ప్రజలమందరము కలిసి ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి మన ఐక్యతనే మనల్ని ముందుకు తీసుకుపోతుంది. మీ ఐక్యతకు నేను తోడుంటాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఆదుకునే బాధ్యత నాది. కాబట్టి నాకు ఒక్క అవకాశం ఇచ్చి మీ ముదిరాజు కులస్తులు అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి నన్ను ఇంత పెద్ద మొత్తంలో గ్రామానికి ఆహ్వానించిన ప్రతి ఒక్క ముదిరాజు కులస్తులకు, యువకులకు, మహిళలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.